హాయ్ అండి, నమస్తే. నా పేరు Ambika. Welcome back to Vinni Chethi Vanta. ఈరోజు వీడియోలో అరటికాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది రసం సాంబార్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. మరి స్టిక్కీగా రాకుండా పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. దీనిలో వేసే మసాలా మరింత టేస్ట్గా ఉంటుంది ఈ అరటికాయ వేపుడు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక రెండు అరటికాయలు తీసుకున్నాను. ఇలా పచ్చి అరటికాయలు తీసుకున్నానండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఈ అరటికాయల్ని పైన పీల్ తీసేసుకోవాలి. మరి ఎక్కువ లోతుగా తీయకుండా నేను పై పైన పలచగా తీస్తున్నానండి. ఇది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పలచగా తీసుకుంటే సరిపోతుంది. మొత్తం ఈ అరటికాయలన్నీ ఇలా పైన స్కిన్ తీసేసుకుని ఇలా నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలా మొత్తం అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీనిలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని ఆవాలు వేసి కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. మనం తీసుకునేది నాన్ స్టిక్ ప్యాన్ అయినా లేదంటే అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలండి. లేదంటే ఇది అడుగు అంటుకుంటుంది అరటికాయ అనేది. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ కొంచెం మందంగా ఉండే ప్యాన్ కానీ వాడితే సరిపోతుంది. దీనికి సరిపడా ఆయిల్ కూడా వేస్తేనే ఇది స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిగా మనకి ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇవి కొద్దిగా వేగేలోపు మనం దీనికి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకుని దానిలో ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కావాలి అంటే మీరు తినే కారాన్ని బట్టి మరి కొన్ని వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరిని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక అర టేబుల్ స్పూన్ నువ్వుల్ని, ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ తొక్క తీయకుండానే వెల్లుల్లిపాయలు వేసానండి. ఇవన్నీ వేసుకుని ఈ విధంగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పొడిలా మిక్సీ పట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఈ అరటికాయలు అనేవి మరి కొద్దిగా మగ్గాయి కదండి. దీనిలో సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, అడుగైతే నాకైతే ఏం పట్టలేదండి. మనం కొద్దిగా మందపాటి ప్యాన్ అయినా నాన్ స్టిక్ ప్యాన్లో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అనేది రెడీ అవుతుంది. తర్వాత దీనిలో సరిపడా పసుపును కూడా వేసుకుని మరి ఒకసారి కలుపుకోవాలి. ఈ ఇలా పసుపు వేసిన తర్వాత మరి ఒకసారి గరిటె అడుగు వరకు వెళ్ళి ఇలా పై పైనే మనం కలుపుకోవాలండి. మరి ఎక్కువగా దీన్ని అయితే కలిపేసుకోకూడదు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని దీన్ని మగ్గించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం అయిన తర్వాత చూసారు కదా ఎంత చక్కగా మగ్గిందో అరటికాయ అనేది. తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని కూడా వేసేసుకోవాలి.
ఈ కారం వేయటం వల్ల దీని రుచి అయితే మరింత పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుని మరి ఒకసారి దీన్ని మగ్గించుకుందాము. మూత పెట్టుకుని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుందాం. చూసారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మరి రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.